రారేమో వాళ్ళ మందిరానికి ఆగిపోతున్నారు. ఈ మందిరం కాకపోతే మస్తు మందిరాలు ఉన్నాయి మాకు. అందుకు ఏమి అనలేనటువంటి పరిస్థితి, కాంప్రమైజ్ అయిపోతూ ఉన్నారు, గద్దించలేనటువంటి పరిస్థితి. ఆరంభ దినాల్లో రే అనేవాడు, మా పేరు తెలుసు ఆయనకు. మా నాన్న అంటారు, ఒక్కనే కొడుకును ఇంత చదువు చదివి ఒరే అంటే అంకుల్ అంకుల్ అంకుల్. ఎంత గద్దించేవాడో. ఎందుకు గద్దిస్తున్నాడో తెలుసా? ప్రేమిస్తున్నాడు కాబట్టి. టీచర్ ఎందుకు కొడుతుంది? చదువు వస్తే కొడుతుందా? చదువు రాలేదు కాబట్టి చదువు నేర్పించడానికి కొడతారు. కాబట్టి నీకు నాకు ఆత్మీయ పాఠాలు నేర్పించడానికి సేవకులు అనేక సార్లు మనం సరైన మార్గంలో నిలబెట్టడానికి గద్దిస్తారు, బుద్ధి చెబుతారు మన క్షేమం కొరకై. తల వంచుకోవాలి. నీతిమంతులు మనల్ని దండి దండించగా, వారు మనల్ని కొట్టగా అవి మనకు ఆశీర్వాదాలండి. ఈనాడు ఒక సేవకుడు ఒక మాట అంటే, పెద్దలు ఒక మాట అంటే, ఒక విశ్వాసం ఒక మాట అంటే సహించడం లేదు. అందుకే సమాధానము లేదు, సహనము లేదు, సమాధానము లేదు. సహనము కోల్పోతే సమాధానం ఉండదు.